హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరదండి. శ్రావణ మొదటి శుక్రవారం రోజు నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే ఉన్నాను. ఉదయం అండి ఎంత బాగుందంటే అంత బాగుందండి. వర్షం అయితే కంటిన్యూగా పడుతూనే ఉందండి. నైట్ అంతా పడుతుంది, డే అంతా పడుతుంది. ఉదయం అయితే అమ్మ ఫోర్కే లేచిందండి. ఇంకా ఫోర్కి వీడియో తీద్దామంటే చీకటిగా అనిపించింది. నేను ఈ వీడియో అయితే సిక్స్కి అయితే స్టార్ట్ చేశాను. ఎంత బాగుందండి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రోడ్డుకే ఉంటుంది ఇల్లు అయితే. చాలా బాగా అనిపించింది. చినుకులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక్కడ చూసారా జామ చెట్టు అయితే, ఈ చెట్టు హైట్ పెరగది, గుబురుగా ఉంటుంది. అసలు కొమ్మకు వచ్చేసరికి ఒక పది పదిహేను కాయలు అయితే ఉన్నాయండి. దసరాకు వచ్చేసరికి ఫుల్ కాయలు అయితే కాస్తూ ఉంటాయండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చాను అనేది నేను ముందు ముందు అయితే మీకు చెప్తాను. ఇంకా వెళ్ళిపోదామా? అమ్మ అయితే ఏం చేస్తుందో ఒకసారి చూసేద్దామా? ఇంకా చూడండి అండి, ఇంటి ముందటి దగ్గర అయితే ఇంకా అమ్మ అయితే మొత్తం ఊడ్చేస్తుంది. వర్షం అయితే పడుతుంది. ఇంకా వర్షాకాలం అయినా సరే ఉదయమే లేస్తారండి ఊర్లలో అయితే. ఫోర్కి లేవడం వాళ్ళకు చాలా అలవాటు అన్నమాట. ఇంకా లేచి ఇంటి ముందరైతే మొత్తం ఊడ్చేసిందండి. ఇది ఇంటి వెనకాల మెయిన్ రోడ్డుకి అన్నమాట. ఇంకా లేచి మొత్తం అయితే ఊడ్చేసుకున్న తర్వాత ఇంటి వెనకాల బండలు మొత్తం ఇలా కడిగేస్తుంది. శుక్రవారం కదా, ఇంకా తొందరగా లేస్తూ ఉంటారు. మిగతా రోజుల కన్నా శ్రావణం శుక్రవారాలలో, శుక్రవారం రోజు సోమవారాలలో ఊర్లలో తొందరగా లేచి ఇల్లంతా కడుక్కొని ఇలా దీపారాధన అయితే చేస్తూ ఉంటారండి. నేనైతే మొదటి శుక్రవారం మా ఇంట్లో అయితే పూజ అయితే చేసుకోలేదండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికాడ అమ్మ చేస్తుంటే దండం అయితే పెట్టేసుకున్నాను. ఇంటి వెనకాల మొత్తం బండలు అయితే కడిగేసిందండి. ఇంటి ముందట కూడా మొత్తం కడిగేసుకున్నది. ఇంకా పెండతోటైతే అలుకైతే చల్లుతుంది. వర్షం పడ్డా కూడా ఇంకా పెండతోటైతే చల్లుతుంది. ఎందుకంటే శుక్రవారం కదా అండి, ఇట్లా చల్లుకుంటే బాగుంటుందని ఇంకా అమ్మ అయితే నేను అంటూ ఉన్నాను, ఎందుకమ్మా వర్షం పడుతుంది ఎందుకు పెండతోటి చల్లడం అంటే, వద్దు ఈరోజు శుక్రవారం రోజు వర్షం పడ్డా మనము పెండతోటి చల్లాలని. ఇంకా అమ్మ అయితే మొత్తం బయట పని అంతా చేసుకొని వచ్చిన తర్వాత ఇల్లంతా ఇంకా బెడ్షీట్లు ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఇల్లంతా ఊడ్చేసుకొని మాఫ్ అయితే పెట్టేసుకుంటుందండి. ఇంకా బయట ఇక్కడ కడిగేసింది కదా, ఇల్లు మొత్తం తుడిచేసుకోవడం అయిపోయిన తర్వాత బయట కొంచెం ఆరినట్టు ఉంటే ముగ్గు అయితే వేస్తుందండి. ఇలా నాకు వేయడం అయితే అస్సలకే రాదండి. మా అమ్మ అయితే ఏళ్ళతోటే వేస్తుంది. చూసారా, మనము గిరికలు కొనుక్కొచ్చుకుంటాం కదా, ఆ గిరికలతోటి ఎట్లా వేస్తే ఎట్లా వస్తుందో సేమ్ వేళ్ళతోటి అదే ఏ విధంగా ముగ్గు అయితే వేస్తుందండి మా అమ్మ అయితే. ముగ్గులు అయితే మా అమ్మ చాలా బాగా వేస్తుంది. ఎంత పెద్ద ముగ్గు అయినా చేతులతోటి ఇలా డిజైన్ తిప్పేస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా, గోటుతోటే బండల మీద అయితే ఇంత పెద్దగా ముగ్గు అయితే వేసిందండి గుమ్మం ముందట. ఇంకా పిడికిడి ముగ్గు అని అంటారు దీన్ని అయితే. మీకు ఎవరికైనా తెలుసా? మీ అమ్మ వాళ్ళు ఇలా చేస్తారా? వేస్తే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా అమ్మ అయితే ఉదయం ఫోర్కి లేచింది కదా, లేచినప్పటి నుండి ఒక్కతే పనులు అయితే చేసుకుంటూ ఉందండి. నేనేమన్నా హెల్ప్ చేస్తా అంటే నువ్వు ఏ తీసుకో, వద్దు హెల్ప్ అయితే చేయకు అన్నది. అప్పుడప్పుడు మధ్య మధ్యలో నీళ్ళైతే పట్టి ఇచ్చాను. ఇంకా మధ్యలో వీడియో ఆఫ్ చేసి ఇక్కడ చూసారు కదండి, ముగ్గు అంతా వేసేసి ఇందులో పసుపు కలరు రెడ్ కలర్ అయితే, పసుపు కుంకుమ కాదండి, కలర్స్ ఉంటాయి కదా ఆ కలర్స్ అన్నమాట. ఇంకా మధ్యలో ముగ్గేసుకొని సైడ్స్ అయితే ఈ విధంగా ఇంకా డిజైన్ అయితే వేసుకుంటుందండి. మొత్తం ఏళ్ళతోటి, బండల మీద అయితే ఏం గుచ్చుకోవనుకోండి, అసలు మట్టి మీద కూడా మా అమ్మ ఏళ్ళతోటే వేసిందండి. ఇప్పుడంటే బండలు ఇంటి ముందట, అప్పుడైతే మొత్తం మాది ఇంకా మట్టే కదా అండి, అప్పుడు కూడా అలానే వేసేది. ఇక్కడైతే చూడండి అండి, ఎర్రమట్టితోటి మొత్తం అలికింది మా అమ్మ. ఆ చినుకులకు ఎర్రమట్టితోటి అలికింది మొత్తం పోయింది. మళ్ళీ అలకనా అంటది, ఎన్నిసార్లు అలుకుతావమ్మా, చినుకులు పడుతూనే ఉన్నాయి, అది పోతూనే ఉంటుంది, నువ్వు అలికినావు కదా దాని మీదనే ముగ్గేసేయని నేనైతే అమ్మకైతే చెప్పానండి. ఇంకా ముందట కూడా ఇట్లా మట్టి దగ్గర కూడా ముగ్గు అయితే వేసిందండి. ఇటు వచ్చేసరికి ఇంటి ముందట ముగ్గు అయితే స్టార్ట్ చేసింది. ఇంకా సింపుల్గా వేసేసిందండి. ముగ్గులన్నీ వేసిన తర్వాత గడప అయితే ఇంకా నీళ్ళతోటి కడిగేసుకొని పసుపు అయితే రాసేసుకుందండి. ముగ్గు ఉంది కాబట్టి ఇంకేం చేయలేదు. అమ్మ అయితే ఇంకా స్నానానికి వెళ్ళిపోయింది. నేనైతే ముందు స్నానం చేసేసుకొని మా అమ్మమ్మ, మా నాన్నమ్మ, మా తాత ఉన్నారు కదా, వాళ్ళకు టీ పెడతామని పాలైతే వేడి చేశానండి. టీ అయితే పెడుతున్నాను నేను. ఇంకా అమ్మ పరమాన్నం వండుకుంటుందంటే పాలైతే ఇంకా పక్కకు తీసేసి పెట్టేశాను. టీ అయ్యే లోపల నేనైతే ఇంకా జుట్టునైతే ఆరబెట్టేసుకుంటున్నానండి. ఈ లోపల నీళ్ళు వచ్చేసాయండి. నల్లైతే ట్యాంక్ ఉంది, ఈ పైపు ఇట్లా మొత్తం మూసేస్తామంటే మళ్ళీ ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు బండలు మొత్తం తీయాలని ఇంకా మా అమ్మ అయితే పైప్ అయితే బయటకే ఉంచేసింది. ఇంకా ట్యాంక్లోకి వాటర్ వేసేసానండి. టీ అయితే పెట్టించేసాను. మా అమ్మ అయితే ఇంకా దేవుని రూమ్ దగ్గరికి వచ్చేసి ఇంకా పూలతోటి దేవుళ్ళని అలంకరణ చేసుకొని దీపం అయితే వెలిగించేసుకుంది. ఇంకా దేవుళ్ళకి అందరికీ కొబ్బరికాయలు అయితే కొట్టేసుకుందండి. శుక్రవారం కదా, అందులో ఇంట్లో కొంచెం విశేషం ఉందండి. మా తమ్మునికి ఈరోజు కట్నం పోయడానికి వస్తున్నారు అమ్మాయి వాళ్ళు. ముందు ఆషాఢం కన్నా ముందు అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళు చూసుకున్నారు, ఒకరికొకరికి నచ్చేసుకున్నాము. శ్రావణ మొదటి శుక్రవారం రోజు వచ్చి వాళ్ళు టవల్ కప్పేసి బొట్టు పెట్టేసి కట్నం పోస్తా అని వచ్చారు. ఇంకా మా అమ్మ అయితే పూజ అయితే చేసుకుందండి. కరెంటు పోయింది, దీపం పెట్టుకునేటప్పుడు వీడియో తీస్తున్నాను, చీకటిగా అనిపించిందండి. ఇంకా ఆ రోజుకు మేమైతే వంటలోనైతే పెట్టేసామండి. ఆ రోజు ఇంకా పప్పు, పాలకూర, బెండకాయ ఫ్రై, ఆలుగడ్డ టమాటా, దోసకాయ పచ్చడి, సాంబారు, పాపడం, ఇంకా స్వీట్స్ అలా పెట్టామండి. వంటలు అయితే చేస్తున్నారు. అమ్మాయి వాళ్ళు కూడా వచ్చారండి. ఇంకా ఆడవాళ్ళందరము హాల్లో కూర్చున్నాము, ఒక ఇంకో హాల్లో అయితే కూర్చున్నామండి. మగవాళ్ళందరూ బయట కూర్చేసుకొని కట్నాలు మాట్లాడేసుకున్నారండి. ఈ వీడియో తీస్తామంటే వీడియో తీయలేదండి, ఫోటోలు మాత్రమే షేర్ అయితే చేస్తున్నాను. కట్నం కప్పేశారండి. ఇంకా మమ్మల్ని కూడా ఆడపడుచును మా వారిని కూర్చోబెట్టేసి మాకు బట్టలు పెట్టేశారండి. ఇక్కడ ఇంకా మగవాళ్ళందరూ భోజనాలు అయితే చేస్తున్నారండి. మగవాళ్ళు అయిపోయిన తర్వాత ఆడవాళ్ళని కూర్చోబెట్టేసి ఆడవాళ్ళు కూడా భోజనం అయితే చేసామండి. చాలా మా నాన్న లేకపోయినా మా తమ్మునికి అయితే మంచిగా చేయాలని అన్నీ అనుకున్నట్టు విధాలుగా అయితే ఎంగేజ్మెంట్ అయితే కూడా జరిగిందండి. పెళ్ళి అయితే ఉంది, ముందు ముందు వీడియోలు అయితే పోస్ట్ చేస్తాను.